కనీసం నేను చిన్నప్పటి నుండి వ్యవసాయం చేస్తున్నా. వ్యవసాయం అంటే వెన్నెముక, దేశానికి వెన్నెముక, అన్నం పెట్టే రైతు. ఈరోజు అన్నం పెట్టే రైతు, రైతు బంధువు లేదు. రైతు బీమా కూడా రైతు చనిపోతే ఇచ్చే పరిస్థితుల్లో లేదు. 40 రోజుల నుండి 70 రోజులు ఏ ఊళ్ళ కాడికి తిరగాల్సి వస్తుంది. రైతు బీమా డబ్బులు ఈ వాటికి పడట్లే కొంతమందికి. ఈరోజు మిర్చి ధర కూలీ ఒక రోజు ఒకంటికి 10 నుండి 5 వరకు వస్తే 300 రూపాయలు కూలీ. ఇప్పుడు ఆ కూలీ రేట్లు కింటాకి 5,000 రూపాయలు పడుతున్నాయి. మార్కెట్లో జెండా పాట 14,000, 12,000 నుంచి 10,000 రూపాయలు మిర్చి కొంటారు. కనీసం మద్దతు ధర 25,000 నుంచి రైతుకి మార్కెట్ కేంద్ర గవర్నమెంటు మన khammam జిల్లాలో బీజేపీ గవర్నమెంట్ ఎంపీలు నలుగురుండ్రు, khammam జిల్లాలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంపీలు నలుగురు. కనీసం మార్కెట్ గురించి khammam జిల్లాలో పెద్ద ఎత్తున ఆంధ్రాలో గుంటూరు, తెలంగాణలో khammam జిల్లాలో మిర్చి యార్డు పెద్దది. ఆ యార్డు గురించి కనీసం మార్కెట్ గురించి కూడా ఒక ఎంపీ గారు కానీ ఒక బీజేపీ ఎంపీ కానీ మాట్లాడే ప్రసక్తే లేదు. ఇవాళ మనకి యూరియా కట్టల కొరత ఏర్పడ్డది. యూరియా కట్టల కొరతలు ఎప్పుడైనా కానీ లేదు. 10 సంవత్సరాల్లో కేసీఆర్ పాలనలో యూరియా కట్టలు ఎక్కడైనా కానీ ఎక్కడ ఉంటే అక్కడ తెచ్చుకున్నాం. ఈ రోజుల్లో మేము పిండిపోలు నుండి బంగ్లా కాడికి వెళ్ళాల్సి వస్తుంది, తిరునాపాలెం మండలం పోవాల్సి వస్తుంది, ఒక్కొక్క లైను చెప్పులు పెట్టాల్సి వస్తుంది.
లైన్ కట్టాల్సి వస్తుంది.
ఇవాళ యూరియా కట్టలు దొరికే పరిస్థితి లేదు. కరెంటు కూడా కనీసం 3 నుంచి 4 గంటలు కటింగ్ ఇస్తారు.
పోవటం రావటం
ఈ కటింగ్ వలన మాకు బోర్లు ఉన్నాయి, ఆ బోర్లు ఇంచున్నర పోతున్నాయి. ఆ బోర్లకు కూడా సరైన పదును లేదు. కాలువ నీళ్ళు కూడా డిఈ గారికి ఫోన్ చేసినాం, ఆ స్పందించి ఆ కాలువ కూడా రైతులకు మొక్కజొన్నలు వేసుకురు. ఆ కాలువ నీళ్ళ ద్వారా మొక్కజొన్న పండియడం కోసం చాలా కృషి చేయాలి. అదేవిధంగా హామీలు ఎన్నో ఇచ్చిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి హామీలు ఏమి ఇచ్చిండు? రైతులకి రైతు భరోసా అన్నాడు 15,000 అన్నాడు. ఇలా 12,000 కూడా ఎకరం ఉన్న వాళ్ళకి ఈ ఏడు వరకు ఇయ్యట్లేదు.
ఓడ్లు
అదేవిధంగా బోనస్ సన్న వడ్లు అని అన్నాడు. సన్న వడ్లకు కనీసం ఒకరికి పడ్డాయి, ఒకరికి పడలే. ఆ సిస్టమ్ ఏంది? అప్పుడు మరి రైతు బంధు కరెక్ట్ పడ్డది, సిస్టమ్ అటు కరెక్టే ఉంది, రైతు భరోసా కరెక్టే ఉంది, సిస్టమ్ కరెక్టే ఉంది. ఇవాళ ఏ సిస్టమ్ బాగాలేదు. ఎందుకు బాగాలేదు? ఒకరికి డబ్బులు పడతానే, ఒకరికి పడట్లే. నా వేదన ఏంటంటే ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హామీలు తప్ప ఏది కూడా చేయడం లేదు.
ఏం లేదు.
రైతులు గోస కనీసం ప్రభుత్వానికి వచ్చే ఎలక్షన్లో కనబడతారు. ఇప్పటికే 70% రైతులు తెలుసుకుర్రు. ఇదే విధానంతో రైతులకు ఇదే విధానంతో 420 హామీలు ఇస్తే వచ్చే రోజుల్లో కాంగ్రెస్ గుణపాఠం తప్పదు. కనీసం మిర్చి యార్డ్లో ఒక ఎంపీ గారు వచ్చి కనీసం మార్కెట్ గురించి కానీ ఒక మద్దతు ధర, మన ఎంపీ గారు కాంగ్రెస్ ఎంపీ గారు ఓట్లప్పుడు ఇదే మార్కెట్లో నేనున్నా, బస్తాలు వేసుకుపోయినప్పుడు రైతులకు ఏ ఇబ్బంది వచ్చినా మాట్లాడుతున్నాడు. khammam జిల్లాలో ఏ రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా మాట్లాడు. ఇవాళ మిర్చి ధర కాడికొచ్చి ఎంపీ గారు కాంగ్రెస్ ఎంపీ ఎందుకు మాట్లాడు?
మద్దతు ధర మార్కెట్ ఎందుకు చర్చించడు ఎంపీ గారు?
మద్దతు ధర ఎంత కావాలని కోరుకుంటారు?
మద్దతు ధర 22,000 కావాలి మద్దతు ధర, అప్పుడే రైతుకి గిట్టుబాటు ధర అయింది.
ఎకరానికి 1,50,000 పెట్టుబడి.
ఎకరానికి 1,50,000 పెట్టుబడి అవుతుంది. కాబట్టి మాకు ఈ రైతులకి బీజేపీ గవర్నమెంట్ మార్కెట్ పెట్టాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా రేవంత్ రెడ్డి గారు ఒక కోడిగుడ్డు పట్టుకొని గుండు సున్నా అన్నాడు అన్ని. ఈ హామీలు ఎక్కడికి పోయినా కూడా ఒక కోడిగుడ్డు పట్టుకొని గుండు సున్నా అన్నాడు. ఇవాళ రైతులు చేసేది ఏంది? గుండు సున్నా. రైతులకి ఏమీ లేదు. రైతులకు గుండు సున్నా, కోడిగుడ్డే. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, బోనసు లేదు, ఏంది హామీలు?
ఏది లేదు.
తులం బంగారం లేదు, స్కూటీ లేదు, ఏది లేదు. హామీలు ఇచ్చుడు తప్ప ఏమీ లేదు.
కౌలుదారికి 12,500 వెళ్ళిపోయినాయి.
కౌలుదారు 12,000 అన్నాడు, ఎడిపోయినాయి. ఇవన్నీ హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ముందడుకు వచ్చింది. జనం ఇప్పటికే గమనిస్తారు. ఈ రైతులు పంజాబ్, హర్యానా ఎప్పుడైతే మొదలుపెట్టిందో రైతులు కూడా మీ తెలంగాణ, ఆంధ్రలో కూడా ఉద్యమం చేయడానికి రైతు సంఘాల ఐక్య వేదిక కావాలని.
నేను వేశాను. అయితే 2 లక్షల పెట్టుబడి అయింది. కనీసం వారికి వాటర్ లేక నలుతూని ఎన్నో మందులు పండించి లాస్ట్కి ఎకరానికి క్వింటాల్ పండిస్తే మార్కెట్కి పోతే దళారీలు 12,000 నుంచి 13,000 కొంటాం, ఒకరోజు 10 కొంటాం, ఒకరోజు 10 కొంటాం. మార్కెట్లో చాలా దళారీలు చేస్తారు. కాబట్టి రైతులు ఉరేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. కావున కేంద్ర గవర్నమెంట్ మా దయవుంచి కనీసం 25 రూపాయలు కోరుతున్నాం.
బళ్ళే బళ్ళే మాకు 4 ఎకరాలు ఉంది.
మీకు ఎంత చెప్పు.
బళ్ళే గత మొత్తం తక్కబడి
ఇంతకుముందు ఎట్లా పడ్డ బోనస్ ఏమంటారు? బోనస్ డబ్బులు?
ఏమంటారు, వస్తాయి అంటారు, వస్తాయి అంటారు కానీ వచ్చి వచ్చింది.